అడవి తక్కెలపాడు వద్ద డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో కార్యక్రమాన్ని నిర్వహించారు. డ్రగ్స్ కి వ్యతిరేకంగా సైకిల్ ర్యాలీ నిర్వహించి అవగాహన కార్యక్రమం చేపట్టారు. గంజాయి, డ్రగ్స్ మత్తులో పడి యువత తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని ఈగల్ చీఫ్ రవికృష్ణ తెలిపారు. డ్రగ్స్, గంజాయిపై ఉక్కుపాదం మోపుతున్నామని అన్నారు. డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ త్రొక్కు బ్రో కార్యక్రమాన్ని అడవి తక్కెళ్లపాడులోని ఇళ్ల వద్ద, ఆర్టీఓ రోడ్డు వద్ద నిర్వహించారు. కార్యక్రమానికి collector Ansaria, SP Vakul Jindal, commissioner Puli Srinivasulu, ఇతర అధికారులు పాల్గొన్నారు. గంజాయి వినియోగించినా, విక్రయించినా 1902కి ఫోన్ చేసి సమాచారాన్ని ఇవ్వాలని సూచించారు. నగరంలో డ్రగ్స్ నిర్మూలన ప్రతి ఒక్కరి బాధ్యత అని వారు తెలిపారు. పిల్లలను తల్లిదండ్రులు నిరంతరం పర్యవేక్షించాలని సూచించారు.
మత్తుదారి మరణానికి రహదారి, వెళ్ళొద్దు వెళ్ళొద్దు మత్తు జోలికి.
ప్రత్యేకంగా విద్యార్థులందరికీ పిలుపునిస్తున్నాం, డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో. అదేవిధంగా విద్యార్థులందరూ కూడా ముఖ్యంగా చెప్తున్నాం, ఈ డ్రగ్స్ జాతీయ భద్రతకి సంబంధాలు ఉన్నాయి. దేశాన్ని ప్రేమించే ఏ వ్యక్తి కూడా డ్రగ్స్ను ముట్టుకోరని చెప్పేసి దేశభక్తితో ప్రతి ఒక్కరు కూడా మంచి అలవాట్లు, సైకిల్, హెల్త్ సంబంధించిన అలవాట్లు చేసుకోవాలని చెప్పేసి ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులందరికీ కూడా ఈగల్ తరపున అభినందనలు తెలుపుతున్నాం. ఎటువంటి సమాచారం ఉన్న ఈగల్ కాల్ సెంటర్ 1972కి తెలపాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి.
స్టూడెంట్స్ మధ్యలో అవగాహన అనేది చాలా ఎక్కువ పెరుగుతుంది. అదేవిధంగా పిల్లలు అందరికీ కూడా ఫిట్గా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఆ పర్పస్ కూడా ఈ ప్రోగ్రాం ద్వారా సాల్వ్ అవుతుంది. సో ప్రజల మధ్యలో ఒక మంచి అవగాహన కల్పించడమే ఈ ప్రోగ్రాం ఒక ముఖ్య ఉద్దేశం. సో ఈ సందర్భంగా ప్రజలు అందరికీ కూడా, ముఖ్యంగా స్టూడెంట్స్ కమ్యూనిటీకి చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు డ్రగ్స్ని అసలు స్టార్ట్ చేయవద్దు. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా చెప్తారు, బట్ ఒక్కసారి మీరు స్టార్ట్ చేస్తే దాని నుంచి బయటికి రావడం చాలా కష్టం.
చాలామంది పిల్లలు, చాలామంది సివిలియన్స్ సైకిల్ తొక్కడానికి ముందుకు వచ్చారు. డ్రగ్స్ మీద ప్రజల్లో అవగాహన కల్పించడం చాలా చాలా ఇంపార్టెంట్. డ్రగ్స్తో ఏమేమి నష్టాలు జరుగుతున్నాయి, పర్టికులర్లీ యువతలో అది అవగాహన కల్పించడము, దానికోసము ఈ డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో సైకిల్ ర్యాలీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా పోలీస్ ద్వారా కూడా సంకల్పం ఫైట్ అగేన్స్ట్ డ్రగ్స్ కింద ప్రతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళి అక్కడ అవగాహన కల్పిస్తున్నాము. అందరికీ డ్రగ్స్తో జరిగే నష్టాలు వివరిస్తున్నాము.